3000 మంది ఉన్నారండి. 1:2 తీస్తే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళని, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళని 1:5లో తీస్తాం. మంది స్టాఫ్ కావాలంటే ఎలక్షన్ కోడ్లో వాళ్ళ టైంలో బిజీ ఉంటారు కాబట్టి ముందే పాస్పోర్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముందే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అపాయింట్మెంట్స్ ఇవ్వాలి. మా వినతి. GO number 3, GO number 35 రావడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు నెక్స్ట్ అది క్లియర్ అయినాక మా డాక్యుమెంట్ వెరిఫికేషన్.
జస్ట్ రిప్రజెంటేషన్. వాళ్ళందరూ కూడా జాబ్లు వచ్చినాయి, అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ మీకు అందరికీ కూడా.
స్లోగన్స్ ఏమైనా ఉన్నాయా?
Number 12 2022లో వచ్చింది. నోటిఫికేషన్ వచ్చి కూడా 2 ఇయర్స్ అవుతుంది. మా GRL September 20th release అయింది. నియర్లీ 5 మంత్స్ అవుతుంది. బోర్డు జనవరి 26 ఫామ్ అయింది. బోర్డు ఫామ్ అయింది కూడా నియర్లీ 1 మంత్ అవుతుంది. వేరే జిఆర్ఎల్స్ ఇస్తున్నారు, కీలు ఇస్తున్నారు. మాది మాత్రం ఏం ప్రాసెస్ ముందు కదలట్లేదు. అదే గురుకుల వాళ్ళది మాత్రం కేసు హారిజాంటల్ కేసు క్లియర్ అయినాక 1 వీక్ వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇచ్చేసింది ఫిబ్రవరి 14th రోజు. గురుకుల వాళ్ళకి, సింగరేణి వాళ్ళకి, మాకు మాత్రం ఇవ్వట్లేదు. అదే ఎందుకు మా టెక్నికల్ వాళ్ళని ఎందుకు అట్లా చిన్న చూపు చూస్తున్నారు, ఎందుకు పక్కకు పెడుతున్నారు?
డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మేము ఎందుకు ఇంత హక్కుతో అడుగుతున్నామంటే, ఎలక్షన్ టైంలో గత ప్రభుత్వంలో మాకేం న్యాయం జరగలేదు కాబట్టి మేము అన్నిట్లో నష్టపోయినాం సార్. నోటిఫికేషన్ ఇవ్వాలని మేమే కొట్లాడినాం, లీకేజ్ అవ్వకుండా ఎగ్జామ్స్ పెట్టాలని మేమే కొట్లాడినాం, రిజల్ట్లు ఇవ్వాలని మేమే కొట్లాడినాం. ఇంకా కోర్టు కేసులు ఉంటే కోర్టు చుట్టూ కుక్కలు తిరిగినట్టు తిరిగాం సార్. మేము ఇంత చేస్తుంటే అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏం చేస్తుంది అనేది మా క్వశ్చన్. సరే, అంతా అయిపోయింది, ఇండెంట్స్ కూడా వచ్చేసినాయి. తొందరగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ లిస్ట్ ఇచ్చేసి ఎలక్షన్ కోడ్ ముందే మాకు అపాయింట్మెంట్స్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఆల్రెడీ ఎమ్మెల్యే ఎలక్షన్ల వల్ల 2 నెలలు మేము ఇంట్లోనే కూర్చున్నాం సార్. సరే, టీఎస్పీఎస్సీ జనవరిలో ఫామ్ అయింది, ఇమీడియట్గా మాకు సంబంధించిన ప్రాసెస్ చేస్తారని మేము ఆశతో ఉన్నాం. కానీ ఇంతవరకు కూడా మాకు మొండి చేయ చూపిస్తున్నారు ఈ ప్రభుత్వం కానీ టీఎస్పీఎస్సీ కానీ. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దీని మీద చొరవ తీసుకొని మా పైన దృష్టి పెట్టి తొందరగా అపాయింట్మెంట్స్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. మాకు విశ్వసనీయత ఉంది కాబట్టే మేము వ్యతిరేకంగా నినాదాలు చేస్తలేం, మేము చేస్తలేం. కావాలంటే మీరు చూడొచ్చు. కాబట్టి మేము వైలెంట్ వేలో పోకముందే గవర్నమెంట్ చొరవ తీసుకోవాలని మేము కోరుతున్నాం. Thank.
Sir, మాది ఒకటే బాధ సార్. మేమందరం TSPSC AW aspirants, assistant executive engineer. మా ఎగ్జామ్ నోటిఫికేషన్ సెప్టెంబర్ 2022లో వచ్చింది. మేము జనవరిలో ఎగ్జామ్ రాసినాము, క్యాన్సిల్ అయిపోయింది లింక్ వల్ల. అయినా మళ్ళీ మేము బాధపడి, మళ్ళీ మేము కష్టపడి, మళ్ళీ చదివి మేలో ఎగ్జామ్ రాసినాము. మేలో ఎగ్జామ్ రాసిన తర్వాత ప్రతిదీ ఫైట్ చేసుకుంటూ వచ్చినాం సార్. మళ్ళీ మాకు సెప్టెంబర్లో జీఆర్ఎల్ వచ్చింది. సెప్టెంబర్ 2023లో మెరిట్ లిస్ట్ వచ్చింది. మేము అందరం జాబ్ వచ్చిన వాళ్ళం, 1:1 ఉన్నాం సార్. అప్పటి నుంచి ప్రతి ఏదైతే గవర్నమెంట్ ఉన్నారో ఆఫీసులో ప్రతి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ వచ్చినాము. ఏదనంటే కేసులు అన్నారు, ఇంటెన్స్ అన్నారు, అన్నారు. కేసులు సాల్వ్ అయిపోయినాయి, ఇంటెన్స్ కూడా సాల్వ్ అయిపోయింది సార్. ఇప్పుడు సీఎం సార్ అయితే గురుకులకి అపాయింట్మెంట్ ఇచ్చారు అండ్ స్టాఫ్ నర్స్కి అపాయింట్మెంట్ ఇచ్చారు. పోలీస్ కానిస్టేబుల్ కూడా ఎన్ని హర్డిల్స్ ఉన్నా కానీ అన్ని సాల్వ్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చేసారు. కానీ ఇప్పుడు ఏదైనా మిగిలిన ఉన్నాయంటే అది ఓన్లీ టీఎస్పీఎస్సీ అపాయింట్మెంట్స్. మా రిక్వెస్ట్ ఏంటంటే ఏడబ్ల్యూ అపాయింట్మెంట్స్ ఎలక్షన్ కోడ్ లోపు డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరిగి మాకు అపాయింట్మెంట్ ఇప్పించాలని మేము సీఎం సార్ రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. టీఎస్పీఎస్సీ కూడా చాలా రిక్రూట్మెంట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏడబ్ల్యూ మాది మెరిట్ లిస్ట్ వచ్చింది కాబట్టి మాది ఫస్ట్ చేయండి, చేసి మాకు అపాయింట్మెంట్ ఎలక్షన్ కోడ్లో ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్ మేము.